హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి, ఒక్క చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. అంటే ఇంగ్లీష్లో చెప్తున్నాను అనుకోకండి, మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. మీరు ఇచ్చే ఒక్కొక్క లైక్ ఈ వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్ళి సపోర్ట్ చేసిన వారు అవుతారు. ప్రతి ఒక్కరు వీడియో చూసిన వెనుక మరి ఒక్క చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇది మా ఇంటి ముందర ముద్దు మందారం పూల చెట్టు అనమాట. చాలా ఈ పొద్దుతే చాలా పూలు పూసాయండి, చాలా బాగుంది. ఇక్కడ చూసారా చెరుకు గడలు అనమాట. ఇక్కడ నుంచి బ్లాక్ నేను 17 తయమైన సామాన్లు ఏమో కానీ ఇంకా సాయంత్రం అయితే సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. నిజంగా పొద్దునుండి సాయంత్రం కడుగుతూనే ఉంటాను, సామాన్లు అయితే అట్లాగే ఉండిపోతాయి. నిజంగా ఎన్ని సామాన్లు ఉంటాయంటే మాకు పిల్లలందరూ చాలామంది వేస్తూ ఉంటారనమాట. తాగిన చెమ్ము, తాగిన గ్లాసులు ఇవన్నీ అట్లాగే వేస్తూ ఉంటారు. కాబట్టి నాకు ఎక్కువ ఇంట్లో పని ఉంది ఏంది అంటే సామాన్లు కడిగే పని. ఇంకా మా పెద్ద పాప అయితే ఉరువు తీసుకోదన్నమాట సామాన్లు కడగడము. ఎంతసేపు నమ్మ నువ్వే కడుక్కో, నాకు సంబంధమే లేదని చెప్పేసి ఒక్కటే మాట చెప్తుంది. ఇంకా నాకు ఈ సామాన్లు కడగడం ఒక ఇదే అయిపోయింది అనమాట. తొందర తొందరగా అయితే కడిగేస్తాను సామాన్లన్నీ. ఇట్లుంటుందన్నమాట. నిజంగా ముందు నాకు ఈ పనులే ఎక్కువ, సామాన్లు, కసువులు, బట్టలు ఇవి అయిపోతే కనుక ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా. టైలరింగ్ అంటే 11 దగ్గర నుంచి 12 దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నా నాకు టైలరింగ్ కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. కానీ ఈ పనులు కావన్నమాట. చాలామందికి సామాన్లు కడగడం అస్సలు ఇష్టం ఉండదు. వెళ్ళినప్పుడు పొద్దున్న లేచిన దగ్గర నుంచి నీకు ఏం పనులు ఉంటాయి, ఆ పిల్లలకి అన్నం పెడతావు, అన్నం కొంచెం అన్నం చేస్తావు, ఆ పిల్లలకి పెడతావు, ఆ కసువు సామాను చూసుకుంటావు, అంతే. ఇంకా ఏం పనులు ఉంటాయి, వాళ్ళు స్కూళ్ళకి వెళ్ళిన దగ్గర నుంచి ఇంకా పడుకొని ఉంటావు అనేది ఇదొక మాట అనేది నా మీద సింపుల్గా వేసేస్తారనమాట. నేను ఎన్ని వీడియోలు ఈ వీడియోలు ఎప్పుడైనా తీస్తూ ఉంటానో చూస్తూ ఉంటాడు కూడా, అయినా కూడా ఆయనకు ఊతపదం అనమాట. ఇంటికాడ ఆడవాళ్ళు ఏం పని చేయరు, ఖాళీగా ఉంటారు అనేది ఆయనకు ఒక ఎందుకో అది ఈ మధ్యకాలంలో అంటున్నాడు అనమాట. ఏంటక్క రాగా రాగానే అన్నం మీదకి చాడీలు ఎత్తుకొని వస్తున్నావు అనుకుంటున్నా. అలా ఏం లేదు, నాలాగే కొంతమంది ఇంట్లో ఉన్నారని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమంది ధైర్యంగా చెప్తారనమాట, ధైర్యంగా చెప్తారు, కొంతమంది అస్సలు చెప్పరు. సామాన్లు అన్నీ కడిగేసిన తర్వాత పొద్దున్నే బట్టలన్నీ ఉతికేసాను కదా, వాటినైతే ఇంక ఇప్పుడు చూడండి అసలు ఎన్ని బట్టలు ఉన్నాయంటే మా ఇంట్లో 5 మంది పిల్లలు, 5 మంది పిల్లలు, మిగతా ఇద్దరు పెద్దవాళ్ళు. ఈ బట్టలు మొత్తం 7 మందిటి. ఒక్క రోజుగానే నేను ఏదైనా ఆరోగ్యం బాగాలేక ఉతక్కోకుంటే మరుసటి రోజు మరుసటి రోజుకి ఇలా దండాలు దండాలుగా బట్టలు ఏలబడిపోతాయి అన్నమాట. అన్ని బట్టలు ఉంటాయి. ఇంకా ఇవన్నీ ఉతికేసుకొని పిల్లలకి స్కూల్ డ్రెస్సులు అన్నమాట. మళ్ళీ వాళ్ళు ట్యూషన్లకు వెళ్ళిన దగ్గర నుంచి ట్యూషన్కు అటు స్కూల్ డ్రెస్సులు, ఇటు మళ్ళీ మామూలు డ్రెస్సులు, ఇవన్నీ పడాలకు 7 మంది డ్రెస్సులు, 7 మంది బట్టలు పడాలకు ఎన్ని గుడలు అవుతాయో కదా. అవన్నీ ఉతికేసుకొని చేసుకునే వాళ్ళకు ఎంత పని ఉంటుందో తెలుసా. ఆ బట్టలన్నీ అక్కడే మడతేసి పెట్టేశాను.
ఈరోజు వచ్చేసి సోమవారము, అంటే నేను నిన్న వీడియో అనమాట ఈరోజు పోస్ట్ చేస్తున్నా అని చెప్పేసి ఈ వీడియోనైతే ఇంకా ఇంట్లో పూజ చేసుకున్న పని అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే పూజకైతే కూర్చున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంట్లో ఏం లేకపోయేసరికి పాలు అయితే నైవేద్యంగా పెడదాంలే అని చెప్పేసి ఇంకా పాలు నైవేద్యంగా నేను పెట్టుకుంటూ పూజ చేసుకుంటూ ఉంటే ఇక్కడైతే ఇంకా నా చిన్న కొడుకు అనమాట. ఇంకా నా చిన్న కొడుకు వచ్చేసి అమ్మ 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 అని అది ఇదని చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంట్లో ఏ పని లేదని ఎందుకంటారు? మధ్యలో ఇంకా నాకు ఎన్ని పనులు ఉంటాయో తెలుసా? వంట చేసుకోవాలి, మళ్ళీ చిన్న బాబు ఇంటి దగ్గరే ఉంటాడు, చిన్న బాబుని అయితే పట్టుకోవాలి.
చిన్న పాప
చిన్న బాబుని పట్టుకొని ఇంట్లో వంటలు చేసుకొని మళ్ళీ నా టైలరింగ్ పని ఉంటుంది.
పట్టుకో.
ఈ పనులన్నీ కూడా చూసుకోవాలి. ఈ టైలరింగ్ పనే కాకోకుండా చీరలు ఫాల్సులు, అలాగే కాకోకుండా శారీ కుచ్చుళ్ళు ఇవన్నీ వేసుకుంటూనే ఉంటాను.
కిచెన్
అసలు ఖాళీగా అనేది ఏమి ఉండదన్నమాట. చిన్న బాబుని పట్టుకొని కూడా నేను టైలరింగ్ చేసుకుంటూ శారీ ఫాల్సులు వస్తే ఫాల్సులు వేసుకుంటూ శారీ కుచ్చుళ్ళు కానీ ఇలా బ్లౌజులు కానీ స్టిచ్చింగ్ చేసుకుంటూనే ఒక దిక్కు ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి నిజంగా చెప్తున్నా, ఎంతమంది అంటారో తెలుసా? అంటే బయట వాళ్ళు కొంతమంది చూసినప్పుడు, అమ్మ ఇంతమంది పిల్లల్ని ఎట్టా చూసుకుంటున్నావు తల్లి, ఇంతమంది పిల్లల్ని ఎట్టా వేగిస్తున్నావు తల్లి అని చాలామంది అంటూ ఉంటారు. వాళ్ళు అనే వరకు మటుకే కానీ ఏ పనైనా చేసుకోవాల్సింది, పిల్లల్ని ఎలా చూసుకోవాల్సింది అంతా మన కష్టము, మన మీదనే ఆధారపడి ఉంటుంది. నిజంగా చెప్పాలంటే సెంచరీ ఏమో నేను తప్ప నాకు తప్ప ఇంతమంది పిల్లలు అసలు ఎవ్వరికి ఉండరు. ఎవరింట్లో అయినా సరే ఒకరు ఇద్దరు లేదా మినిమం ముగ్గురు, అంతకు మించి ఇలా మా ఇంట్లో ఉన్నట్టు ఎక్కడ ఉండరనమాట. ఇది ఏం నేనేం పెద్ద ఫీల్ అయిపోయి అని చెప్పలేదు, కానీ కొంతమంది అనే మాటలకు నేను చాలా ఫీల్ అవుతూ ఉంటాను. చాలామంది అంటారు, ఎందుకు ఇంతమంది పిల్లలు పని లేక పుట్టించుకున్నారు అది ఇది అని చాలామంది అన్నారు. అలాగే కాకోకుండా యూట్యూబ్ పెట్టినప్పుడు కూడా నాకు చాలా కామెంట్స్ వచ్చాయి, బ్యాడ్ కామెంట్స్. నేను అవి కూడా పట్టించుకోకుండా ఈరోజు పిన్ నెంబర్ తెచ్చుకునే కాడికి వచ్చానంటే నా మీద నాకు కొంచెం నమ్మకం ఉందన్నమాట. ఎక్కడైనా సరే పిల్లల్ని చూసుకోగలను, పెంచగలను అని. అంటే వాళ్ళకు మా ప్రాబ్లమ్స్ ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. పిల్లలు ఉండేది మట్టుకే చూస్తున్నారు కానీ మా ప్రాబ్లమ్స్ ఏంటి, ఎందుకు మాకు ఇంతమంది పిల్లలు ఉన్నారు అనేది కూడా వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు అయితే బయట ఎందుకు పొయ్యి మీద వంటలు అందుకు పెట్టానంటే, మా అత్త వాళ్ళకి మాకు ఇద్దరికి ఈరోజు అన్నాలు అనమాట. మా అత్తయ్య ఫోన్ చేసి, ఇంకా మా ఆయన ఫోన్ చేసి అడిగాడు. వాళ్ళు వ్యాపారం వెళ్ళారనమాట. వ్యాపారం వెళ్ళిన తర్వాత అన్నం చేయాలమ్మా అని చెప్పి మా అత్తయ్యకు ఫోన్ చేస్తే మా అత్తయ్య ఒకటే పారి అన్నము చపాతి రెండు చేసి పంపిమని చెప్పింది. దానిలో లేక ఇంకా పచ్చళ్ళు కారాలు ఇవన్నీ ఏం మాట అని చెప్పేసి ఇంకా నేనైతే పప్పు అయితే చేశాను, వట్టిమిరకాయల పప్పు అయితే చేశాను అనమాట.
వటిమిరకాయల పప్పు పై లోపల పోయి గ్యాస్ మీద వటిమిరకాయల పప్పు పెట్టేసి ఇక్కడ నేను చపాతి, ఉల్లగడ్డ తాలింపు, ఆలు తాలింపు, కొంతమందికి అర్థం కాదనమాట. ఆలు తాలింపు చేసేసి ఇక్కడ పప్పు రాముకొని చపాతీ అయితే ఇంకా చేస్తూనే ఉన్నాను. ఈ పొద్దు అయితే మా పిల్లలు అయితే అందరూ నాకు చాలా హెల్ప్ చేశారండి. నేను ఇక్కడ కూర్చొని చేస్తుంటే వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు అందించారనమాట. నిజం చెప్తున్నా, ఏదైనా నాకు ఇక్కడ పొయ్యి మీద చేయాలంటే చాలా ఇష్టము. గ్యాస్ మీద కంటే నాకు పొయ్యి మీద చేయడమే చాలా ఇష్టం అనమాట. ఇక నుంచి ఏమైనా బ్లాగులు వచ్చినా పొయ్యి మీద వంటలే ఉంటాయి కొన్ని కొన్ని. మీ అభిప్రాయం అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఇంకా మా అత్తయ్య వాళ్ళందరికీ ఇంకా పెట్టాలంటే తొందర తొందరగా చేయాలి. ఇంకా నేను ఇక్కడైతే నిజం చెప్తున్నా, చలికాలం అన్న అయితే అట్లా ఉండదేమో, ఇంకా ఎచ్చగా బయట మనం కూర్చున్నా మంచిగా ఎచ్చగా బాగుంటుంది. కానీ ఎండల కాలం కాబట్టి చెమట అయితే మామూలుగా లేదనమాట. ఇంకా మా బాబు అయితే నాకు చాలా ఇదిగా హెల్ప్ అయితే చేశాడు. చపాతీ అంతా నేను ఒక దిక్కు చపాతీ రుద్ది పెనం మీద వేస్తుంటే వాడు మంచిగా కాల్చాడనమాట. అంటే అప్పుడప్పుడు పిల్లలు మనకు హెల్ప్ చేస్తారు. నేను మా వాడు చేస్తాడు, ఏదైనా కూడా పనులు చేస్తాడు, కోపంగా చెప్పకూడదు అనమాట. మా బాబుకి, మా అబ్బి అంటాము ఇక్కడ కడప దిక్కు. మా బాబుకి కోపంగా ఏది చెప్పుకోకుండా శాంతంగా ప్రేమగా చెప్తే ఎంత పనైనా ఏదైనా కూడా చేసే తీరుతాడు. నిజం చెప్పాలంటే నేను బయటికి వెళ్ళకోకుండా మా బాబే ఏ కూరగాయలైనా, పాప అయితే కూరగాయలు అవన్నీ తెచ్చిస్తుంది, బాబు అయితే ఇంక ఏమైనా ఒట్టి సరుకులు ఏం కావాలన్నా కూడా నాకు బాబునే తెచ్చిస్తాడు. వీళ్ళిద్దరూ నాకు చాలా హెల్ప్ అనమాట. నేను చాలామంది అంటూ ఉంటారు, నీకు పిల్లలు ఎందుకు ఇంతమంది, ఎందుకు ఏంది పిల్లలు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. నాకు అప్పుడు అనిపిస్తుంది, మా ఇంట్లో ఒకరైతే అత్త, ఒకరైతే మామ, వాళ్ళిద్దరు నా పెద్ద పిల్లలు అత్త మామ, మిగతా పిల్లలు ముగ్గురు, మేమిద్దరం అని చెప్పి అట్లా నవ్వుతూ చెప్తుంటాను. చాలా బాగా అనిపిస్తుంది. వాళ్ళకి ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు కానీ నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకా రెడీగా మా ఆయన వచ్చాడనమాట. క్యారీ గిన్నెలు ఇవ్వు, నేను చపాతీ అన్నం ఇవన్నీ పెట్టేసి పెట్టుకుంటానని చెప్పి. ఇంకా నాకైతే అప్పుడు ఇంకా చాలా ఫుల్ కోపంలో అయితే ఉన్నానన్నమాట. తర్వాత వచ్చేసి ఇంక నేను ఎందుకు కోపంగా ఉన్నానంటే ఇక్కడ శాకానికి అస్సలు ఉండలేకపోతున్నా, అయినా కూడా నాకు పొయ్యి మీద చేయాలని ఇష్టం అనమాట. ఇది ఎక్కడ పిచ్చో ఏం కథనో ఇట్లుంటుంది. ఇక్కడైతే ఇంకా మా ఆయన చూసారా వంటలన్నీ సర్దుకుంటున్నాడు వాళ్ళ అమ్మ వాళ్ళ కోసం, అత్త వాళ్ళ కోసం మంచిగా వంటలన్నీ సర్దుకుంటున్నారు. ఇంకా మా పిల్లలు చూసారా ప్రతి ఒక్కరు చపాతి, పప్పు, ఎవరు ఏం తినాలో వాళ్ళు అది తినుకుంటూ అయితే కూర్చున్నారు. ఇక్కడ ఇంకా మా ఇద్దరు పిల్లలు చూసారా అస్సలు ఇంకా వర్షిత ఎంత జాచిదంటే లహరిని అస్సలు ఇడిచిపెట్టదు, కొడుతూనే ఉంటుంది, ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఏడుస్తూనే ఉంటారనమాట. ఇక్కడైతే ఇంకా వర్షిత లహరి ఇద్దరు కొట్టుకుంటున్నారు కదా. ఈరోజు వీళ్ళని ఇంత ముద్దుగా సేమ్ టు సేమ్ గౌన్లు వేసి మంచిగా రెడీ చేసి ఇద్దరికి మంచిగా ముద్దు మందారం పువ్వులు పెట్టి వీళ్ళిద్దరిని ఇంత రెడీ చేస్తే వీళ్ళు ఏదో దానికోసం ఇద్దరు కొట్లాడుకొని ఎంతగా కొట్టింది అనుకున్నావు. వర్షితాను లహరి అంతగా కొట్టేసింది పాపం. ఇంకా తను ఏడుస్తూ నిలబడిపోయింది. ఇక్కడైతే ఇంక అందరూ ఎక్కడోళ్ళు అక్కడ పడుకున్న తర్వాత ఇంకా నేనైతే ఇట్లా అన్నము, పప్పు, ఎర్రగడ్డ. చపాతి అంటే చాలా తక్కువ అనమాట తినడము. చపాతి తినలేకపోయినా ఈ అన్నము, ఎర్రగడ్డ, పప్పు ఇవైతే మంచిగా తినేసి ఒకరు పెరుగు వేసుకొని తింటే ఫుల్ అవుతుంది కడుపు, చాలా బాగుంటుంది. ప్రాణానికి కూడా నాకైతే పెరుగన్నం తిన్నంత హాయిగా ఏం తిన్నా ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇది బ్లాగ్ అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి అబ్బా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. బ్లాగ్ ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye friends.